S.S.Fashions అండి, హోల్సేల్ హౌస్ అన్నమాట ఇదైతే. సో మెన్స్ కి కలెక్షన్ మాత్రం మామూలుగా ఉండదండి. మార్కెట్ లో మీరు చూడని ప్రైజెస్, చూడని సైజెస్ లో చూస్తారనమాట వీళ్ళ దగ్గర. ఏంటి రీజన్ అంటే వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అండి. ఒక గార్మెంట్స్ రన్ చేస్తున్నారండి. వీళ్ళు ఓన్ బ్రాండ్ తోనే మంచి ఫ్యాబ్రిక్స్ తీసుకొని వచ్చి మీకు సరిపోయే విధంగా మన బడ్జెట్ లో అయితే స్టిచ్ చేసి ఇస్తున్నారండి. డైరెక్ట్ గా ఇంకా మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ అని చెప్పొచ్చు, అంతే కదా సార్?
అవును మేడం.
ఎంత ఉంది సార్ మన దగ్గర లెనిన్ కాస్ట్ ఇప్పుడు?
లెనిన్ వచ్చి మన దగ్గర 850 రూపీస్ నుంచి అప్ టు 1200 ఉంది. 1200 వచ్చి 3XL sizes. Normal regular size 2XL వరకు 1100 రూపీస్ వస్తుంది మేడం.
సో ఈ లెనిన్ లో మనకు క్వాలిటీస్ వస్తాయి కదా సార్, మనం వాడే ఫ్యాబ్రిక్ ఏది మంది?
అవును మేడం. మనది వచ్చి Irish linen madam. Premium quality వచ్చేసి మనకి 1100 రూపీస్ వస్తుంది. పర్ఫెక్ట్ సైజెస్ వస్తుంది. ప్లస్ క్వాలిటీ కూడా full guaranteed madam. Fabric 100% linen.
Full guarantee. Okay, దీంట్లో ఎట్లా ఉన్నాయి సార్ మన కలర్స్ కానీ ఇవన్నీ?
ఇప్పుడు అన్ని కొత్తగా
ఇవన్నీ మీరే మన గార్మెంట్స్ రెడీ చేయించారు.
అవును మేడం, ఇది మా own design, own manufacturing. Linen club fittings వస్తాయి. నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి చూడండి మేడం. హాఫ్ ఉన్నాయి, ఫుల్ ఉన్నాయి. కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
సైజెస్ ఎలా ఉన్నాయి సార్ వీటిలో?
సైజెస్ వచ్చి మనకి ఎం సైజ్ నుంచి అప్ టు 3XL sizes ఉన్నాయి madam.
Okay, so 3XL ఒకటి 1200 వస్తుంది.
Big size. అవును
850 రూపీస్ నుంచి మనకు స్టార్ట్ అవుతాయండి. ఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి, హాఫ్ హ్యాండ్స్ ఉన్నాయి, ఇట్లా చెక్స్ ప్యాటర్న్స్ లో ఏదో ఉన్నాయి, ప్లెయిన్ లో ఉన్నాయండి. బెస్ట్ బడ్జెట్ లో వీళ్ళే క్లాత్ తీసుకొని సో మంచి ఫ్యాబ్రిక్ డైరెక్ట్ గా వెళ్ళి ఫ్యాబ్రిక్ తీసుకొని వచ్చి డిజైన్ చేపిస్తున్నారండి. కాటన్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఈ విధంగా బిగ్ సైజ్ వాళ్ళకు కూడా అందుబాటులో ఉండే విధంగా షర్ట్స్ అయితే కుట్టిపించారనమాట వీళ్ళైతే. చూడండి ఎంతవరకు వస్తుంది సార్ సైజ్ ఇది మనకు?
మేడం, ఇవి వచ్చేసి స్టార్టింగ్ సైజు 3XL నుంచి అప్ టు 8XL వరకు ఉంది.
ఇంతవరకు వస్తుంది. కొంచెం లావు ఉన్న వాళ్ళు కూడా ఇబ్బంది పడలేదు, వాళ్ళు కూడా కంఫర్ట్ గా వేసుకోవచ్చు.
లేదు మేడం, బాగా ఉంటుంది. తర్వాత ఫ్యాబ్రిక్ కూడా ఇవన్నీ కూడా branded fabrics madam. Original brands fabrics. ఇది మిల్స్ నుంచి వచ్చినది. ఫుల్ గ్యారెంటీ ఉంటుంది. కాటన్ ఉంది, తర్వాత లెనిన్ కాటన్ ఉన్నాయి. నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, ఇలా చూపిస్తున్నాం చూడండి.
ప్లే
స్టాక్ అయితే చాలా వరకు ఉందండి, అన్ని కూడా మనం చూపించలేము.
డెనిమ్ ఫ్యాబ్రిక్లో ఉన్నాయి,
Denim fabrics, cotton fabrics, linen fabrics లో షర్ట్స్ అయితే చాలానే ఉన్నాయండి.
లైన్స్ ఉన్నాయి
సో మీకు ఆల్మోస్ట్ వీటిలో కాటన్ లో ఏంటంటే 8XL వరకు సైజెస్ అయితే అందుబాటులో ఉన్నాయండి. అన్ని కూడా మనకు ప్యూర్ ఫ్యాబ్రిక్స్ తో వస్తాయి. ఎంత వస్తాయన్న ఇవన్నీ మనకు?
మేడం. ఇంత పెద్ద షర్ట్ కూడా 600 rupees madam.
600 rupees direct గా ఉంది ఫ్యాక్టరీ ప్రైస్ ఇది.
1000 rupees MRPs. ఇవి మీకు డిస్కౌంట్స్ పోయి 600 రూపీస్ వస్తుంది
ఓకే, వీళ్ళు ఓన్ బ్రాండ్ షర్ట్స్ ఒకటే కాదండి, ప్యాంట్స్ కూడా వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేపిస్తున్నారండి. 600 రూపాయల నుంచి మొదలుతూ 750 రూపాయల వరకు అయితే వస్తాయన్నమాట. ఇందులో కూడా సైజెస్ మీకు పెద్ద సైజెస్ వరకు దొరుకుతాయండి. ఎంత వరకు వస్తుంది అన్న మనకి సైజ్?
మేడం. 28 సైజ్ నుంచి అప్ టు 54 సైజ్ వరకు ఉన్నాయి.
54 సైజ్ అంటే 7XL వరకు.
అవును మేడం. ఫ్యాబ్రిక్ కూడా ఫుల్ స్ట్రెచబుల్, అంత బ్రాండెడ్ సర్వింగ్ ఇది రేమాండ్స్ ఫ్యాబ్రిక్స్.
ఇందులో కార్గో ఇవన్నీ పెట్టారు మీరు.
అవును మేడం. కార్గో ఉన్నాయి, స్ట్రైట్ కాటన్ ప్యాంట్స్ ఉన్నాయి, ఫార్మల్ ప్యాంట్స్ ఉన్నాయి. అన్నీ కూడా ఒరిజినల్స్ ఉన్నాయి మేడం ఇవి.
ఓకే, సో వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఒకటే కాకుండా సో బ్రాండెడ్ అరవింద్ బ్రాండ్ కానివ్వండి, కొన్ని ఒరిజినల్ బ్రాండ్స్ ఉంటాయి కదండి, అవి కూడా వీళ్ళు తక్కువ బడ్జెట్ లోనే ఇస్తున్నారండి. 850, 900 రూపీస్ అలా వచ్చేస్తాయి అనమాట. అవి కూడా మీకు బ్రాండెడ్ ఐటమ్ కూడా మీకు నచ్చితే మీరు తీసుకోవచ్చండి. సో లేడీస్ ఒకటే కాదండి, ఎస్ఎస్ హోల్సేల్ లో మనకు మెన్స్ కూడా నెంబర్ ఆఫ్ స్టాక్ అయితే అవైలబిలిటీ ఉంది. ఏ టైం వచ్చినా కూడా మీకు హెవీ స్టాక్ అయితే ఉంటుందండి వీళ్ళ దగ్గర. ఎందుకంటే పక్కనే మీకు గార్మెంట్స్ అయితే ఉంది కాబట్టి స్టాక్ అయితే ప్రొడక్షన్ అవుతూ ఉంటుంది, ఇట్లా వస్తూ ఉంటుంది అనమాట. ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంటుంది, స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, బుక్ చేసుకోండి. మీరు డైరెక్ట్ గా రావాలన్నట్లయితే ఎస్ఎస్ ఫ్యాషన్ హోల్సేల్ హౌస్ అండి, తపోవన్ నియర్ బై అయితే వస్తుంది.